హాయ్, హలో, నమస్తే, వనక్కం, సలాం అలైకుం, welcome to Kumar vlogs. ముందుగా అందరికైతే కనుక హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఏంటి వీడియో ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ చేశారని చూస్తున్నారా? ఏం లేదండి, ఉండవల్లి కేవ్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఉండవల్లి కేవ్స్ ఎంటర్ అవ్వాలంటే twenty five rupees per person అన్నారు. సో నేను నా ఫ్రెండ్ ఎంటర్ అవ్వడానికి ఫిఫ్టీ రూపీస్ అవుతాయి కాబట్టి ఫిఫ్టీ రూపీస్తో రెండు టికెట్స్ అయితే తీసుకున్నామండి. ఇంకా నేను నా ఫ్రెండ్ ఇంక లోపలికి అయితే టికెట్స్ తీసుకొని ఎంటర్ అయిపోయాము. బస్ స్టాండ్ దగ్గర నుంచి అయితే కనుక జస్ట్ మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి. ఉండవల్లి సెంటర్లోకి వచ్చి అక్కడి నుంచి రైట్ తీసుకుంటే కనుక ప్రకాశం బ్యారేజ్ మీద నుంచి వచ్చినప్పుడు మనకి ఇమీడియట్గా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే ఇక్కడికి వచ్చేస్తాము. ఇక్కడ అవుట్ సైడ్ ఫుడ్ అయితే not allowed అండి. ఓన్లీ వాటర్ బాటిల్ ఒకటే అలౌ చేస్తున్నారు. ఇంకా ఫుడ్ ఏది అయితే కనుక అలౌ చేయట్లేదు. హిస్టరీ ప్రకారం చూసుకున్నట్లయితే కనుక మనకి కేవ్స్ అనేవి బిల్డ్ చేసిన టైం వచ్చేసి ఫోర్త్ ఫిఫ్త్ సెంచరీస్లో బిల్డ్ చేసినట్టు, గుప్తాస్ ఎవరైతే ఎంపైర్స్ ఉన్నారో వాళ్ళ టైంలో బిల్డ్ చేసినట్టు మాత్రం మనకు తెలుస్తుందండి. వీటిని త్రీ ఫ్లోర్స్గా డివైడ్ చేశారండి. First floor, second floor and third floor. వాటి గురించి అయితే మన అప్కమింగ్ వీడియోస్లో అయితే చూద్దామండి. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి.